హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మన evening routine అనమాట. అలానే నేనైతే అలసంద వడలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈవినింగ్ స్నాక్ అయితే మీకైతే ఆ రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో వచ్చేసి. ఇంక నేను ఫస్ట్ అయితే ఇంక మా బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే వాడికి ఫుడ్ తినిపించేసి అది నిద్రపించేసాను. ఇప్పుడు టైం త్రీ త్రీ థర్టీ అలాగ అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే మార్నింగే ఇట్లాగైతే అలసందలు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని వాష్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. ఇంకా అవి పక్కన పెట్టేసుకొని ఇంకా నేను ఆల్రెడీ ఆఫ్టర్నూన్ మార్నింగ్ అన్నీ ఇక్కడ క్లీన్ చేస్తుంటాను కదా, అవన్నీ అయితే ఇలా నీట్గా అయితే సర్దేసుకుంటూ ఉన్నాను. సౌండ్ వస్తుందేమో అని చెప్పేసి స్లో స్లోగా అంటే సర్దుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మా బాబు వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు కదా, ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుందని చెప్పి అలాగైతే చేస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇవైతే ఇట్లా అలసందలు అయితే ఒక సిక్స్ అవర్స్ వరకు అయితే బాగా సోక్ చేసుకున్నాను. ఇప్పుడు అవైతే ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇవైతే మనకి చాలా హెల్తీ అండి మనకి అలసందల వడలు అయితే. ఇంకా మా బాబు అయితే ఇది ఫస్ట్ టైం అయితే తింటున్నాడు. మా బాబు ఉన్నప్పుడు నేను ఎప్పుడు చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే కొద్దిగా అలసందలు కొంచెం వాటర్ వేసుకొని అలాగే కొంచెం అల్లం ముక్క అయితే వేసుకొని అయితే ఇంకా నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక్కడ మాకు ప్లేట్ పెట్టుకోవడానికి ఒకటే హోల్డర్ ఇచ్చారనమాట. ఇంకా కుక్కర్కి మిక్సీకి ఇంకా నేను అదే యూజ్ చేసుకుంటూ ఉంటాను.
మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ కానీ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. ఇంకా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ఇక్కడ నేను ట్రై చేస్తాను. ఇక్కడ అయితే మిక్సీ పట్టేసుకుంటూ ఉన్నాను.
ఫస్ట్ వన్ టైం అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోసారి అయితే కొంచెం మనకి అలసందలు ఉంటాయి కదా, అవి ఉండేటట్టుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇదైతే మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనం అదే విధంగా ఇంక సెకండ్ కానీ కొంచెం పలుగ్గా ఉండేటట్టు అయితే వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే మనం దాంట్లోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాము. ఇలాగా పెద్దది ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. అవి సన్న సన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఇది ఇందులో మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా కొంచెం మీరు కొంచెం ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అయితే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలానే నేనైతే కారం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి అయితే యాడ్ చేయట్లేదు, కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో ఇంకా పచ్చిమిర్చి ఉంటుంది కదా, మా బాబు తినలేడని చెప్పేసి కొంచెం కారం వేసుకుంటున్నాను. అది మనం ఈ అలసంద వడల్లో పచ్చిమిర్చి కంటే కారం వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ నేను మనకు టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాను. కారం అయితే తక్కువే వేసుకున్నానండి, ఇంకా మా బాబు కానీ తినాలి కదా. ఇంకా వీటిని అయితే మనము చేతితోటి అయితే మంచిగా అయితే మిక్స్ చేసేసుకుందామండి. చూసారు కదా, మంచిగా అయితే ఇలాగ చేతితోటి మనకి మనం వేసుకున్న ఆనియన్స్ కారము అవన్నీ ఇలా మిక్స్ అయిపోయేలాగా చేతితో అయితే మంచిగా మిక్స్ చేసేసుకుందాము.
ఇంకా మనం వాటర్ కానీ అయితే యాడ్ చేయకూడదు అనమాట. చూసారు కదా, ఇంకా మధ్య మధ్యలో అలసందలు అలాగ ఉన్నాయి కదా, అలా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇలాగ మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను అనమాట. కావాలంటే మీరు ముందే ఆయిల్ హీట్ చేసేసుకోవచ్చు, నేను మర్చిపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను, కొంచెమే ఉంది ఆయిల్ అయిపోయింది. ఇంకా వేరే ప్యాకెట్ అయితే కట్ చేసేసుకోవాలి. నేను ఒకేసారి ఇంకా డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయితే తెచ్చి పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ అయితే ఆన్ చేశాను కదా, మీరు ఫస్ట్ మనం పెట్టుకున్నాం కదా ప్యాన్, అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఇక్కడ నేను మర్చిపోయాను అనమాట. తర్వాత ఇక్కడ ఆయిల్ ప్యాక్ అయితే కట్ చేసుకు కట్ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటూ ఉన్నాను. నా దగ్గర ఉన్న బాండ్లు చూసారు ఎంత పెద్దదో, ఇంక చిన్నది తీసుకోవాలి, అసలు కుదరట్లేదు అనమాట. ఇంకా ఈసారి అయినా ఇంకా చిన్నదైతే తీసుకోవాలి, ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది అనమాట. ఇంకా మేము ఉండేది ముగ్గురు మంది పెద్ద ప్యాన్ అయితే ఇంకా వేస్ట్ కదా, ఇంకా ఆయిల్ కానీ అలాగే ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడైతే నేను ఇంకా మధ్యాహ్నం తిన్నాం కదా అవైతే ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇవి క్లీన్ చేసుకునేసరికి ఇంకా నాకు పెద్ద పని అయితే అయిపోయినట్టుంటుంది అనమాట. ఇదే నాకు ఒక పెద్ద టాస్క్, ఈ అంట్లు క్లీన్ చేసుకోవడమే. ఇంక ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా సింక్ కానీ ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటే ఇంతటితో ఇంక క్లీన్ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకో పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే నాకు. ఇంకా నైట్కి వస్తాయి కదా, ఇంకా నైట్ కానీ తోమేసుకొని అప్పుడు పడుకుంటాను అనమాట. అంట్లు అయితే ఇంకా చాలా ఎక్కువగా వస్తాయి నాకైతేను, ఇంకెందుకో తెలియదు. ఇంకా బాబు ఉన్నాడు కదా, ఇంకేమంటే అవి తీస్తూ ఉంటాడు, అలా కొంచెం ఎక్కువైతే వస్తాయి. ఇంక ఇక్కడైతే షింక్ అయితే ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంకా నీట్గా హ్యాండ్స్ అవన్నీ వాష్ చేసేసుకొని ఇంకా వచ్చానమాట. ఇంకా ఆయిల్ అయితే కొంచెం హీట్ అవుతూ ఉంది. ఇప్పుడు మనమైతే చెక్ చేద్దాం ఆయిల్ హీట్ అయిందో లేదో. ఆయిల్ అయితే మనకి హీట్ అయిపోయింది. ఇంకా పక్క నేను ఒక ప్లేట్లో అయితే టిష్యూ పేపర్ వేసుకొని అయితే రెడీగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడే నేను ఆయిల్ అయితే కట్ చేశాను కదా, ఇంకా అది ఇలాగా సైడ్కి అయితే ఒక చిన్న పేపర్ లాగా అయితే కట్ చేసుకున్నాను. మనం దానిపైన అయితే ఈ వడలు అయితే వేసుకోవచ్చు కదా, చిన్నగా అయితే కట్ చేసుకొని ఇలాగా ఇంకా ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా వడలు అయితే వేస్తూ ఉన్నాను. నాకు వడలు షేప్ అనేది అంత సరిగ్గా రాదండి, షేప్ అయితే మీరు అసలు పట్టించుకోవద్దు, పర్లేదు అంత మరీ దారుణంగా అయితే వేయనులేండి, కొంచెం పర్లేదు బాగానే వేస్తాను. చూసారు కదా, మనం ఇవి రోట్లో రుబ్బుకున్నామంటే ఇంకా బాగుంటాయి కదా. ఇక్కడ మనకి ఇంకా రోళ్ళు అవన్నీ ఇంకా మనకి అవైలబుల్లో ఉండవు కదా, ఇంకా తప్పదు ఇంకా మిక్సీకే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇంకా ఇంకా వడలైతే వేస్తూ ఉన్నాను. ఇవి మనకి మన మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే లోపల పిండి పిండిగా ఇంకా ఉడకదనమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనము నీట్గా అయితే కాల్చుకోవాలి.
మేము ముగ్గురమే కాబట్టి మాకు కొన్ని అయితే సరిపోతాయి. ఇంకా పిండి మొత్తంగా నేనైతే చేయట్లేదు అనమాట. కొద్దిగా చేసేసి కొంచెం అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఇంక చూసారు కదా, ఇంకా అలా అలా అయితే ఇంకా వడలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఒక వాయి అయితే వేసేసాను అనమాట. ఇంక చూసారు కదా, మనకి రెడ్గా బాగా డార్క్ రెడ్ కలర్లో అయితే మనకి కాలాలి ఇవి. అప్పుడే మనకి మంచిగా ఉడికినట్టు అనమాట. ఇవి అలసందలు కదా, ఊరకనే కలర్ వచ్చేస్తాయి. ఈ కలర్ వచ్చే వరకు అయితే మనం కాల్చుకోవాలి. ఇక్కడ కరెంట్ పోయింది, ఫ్లా ఫ్లాష్ లైట్ వేసాను అనమాట, అందుకని ఇలా కనిపిస్తున్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకా మా బాబు కానీ ఎంజాయ్ చేస్తూ తిన్నాడు, మా వారికి కానీ బాగా నచ్చేసాయి అనమాట. చూసే కదా, ఇక్కడ మాకైతే సరిపడా అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా మా వారైతే లేసేసాడు అనమాట. ఇంక ఇప్పుడు మేమైతే తినేస్తాం. చూసే కదా, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయి. ఇంక ఇక్కడ మా వారు లేసాడు అనమాట. ఇంక ఇద్దరం కూర్చొని అయితే తింటూ ఉన్నాము. మా బాబు అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా నేనైతే చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదనమాట. టమోటా పచ్చడి ఉండింది, ఇంకా అది వేసుకొని అయితే ఇంక ఇక్కడ తింటూ ఉన్నాము. ఇంక నెక్స్ట్ అవి తినేసాం కదా. ఇప్పుడైతే ఇంక మా వారి కోసం అయితే టీ అయితే పెడుతున్నాను. పాలు కొన్నే ఉన్నాయన్నమాట. ఇంక మా వారికి ఒక్కటే ఇంకా టీ అయితే పెట్టి ఇచ్చేసేస్తున్నాను. ఇంక ఇవాళ అయితే మా వారికి నైట్ షిఫ్ట్ ఉందనమాట. ఇంకా ఆఫీస్కి వెళ్తున్నారు. ఇంకా మళ్ళీ నైట్ నైన్ థర్టీకి అలాగ వస్తారు. ఇంకా ఏమన్నా ఆకలి వస్తుంది, కొద్దిగా ఎక్కడైనా ఆకలి వేస్తుంది కదా, అందుకని చెప్పి ఈవినింగ్ స్నాక్స్కి అవి అయితే ప్రిపేర్ చేశాను. ఇంక మా బాబు చూసారా ఫుల్ స్లీప్లు అనమాట, నిద్రపోతూ ఉన్నాడు. ఇంక మా వారు అయితే స్లోగా తింటాడని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను. మా వారు చూసారు ఇంక స్లోగా తింటూనే ఉంటాడు. ఇంకా తినేసి ఇంకా మొత్తం ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయాడు. ఫైవ్ థర్టీ అనమాట టైం అయితే. ఇంక మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత మా బాబు అయితే వచ్చారనమాట. ఇంకొద్దిగా పిండి పక్కన పెట్టా అని చెప్పా కదా. ఇంక ఇప్పుడు మా బాబు ఆఫీస్ నుంచి వెళ్తూ వెళ్తూ వచ్చారనమాట. ఇంక వాటితో అయితే వడలు వేసేసి ఇంకా మా అక్క వాళ్ళకైతే పంపించాను. అవి వేడివేడిగా తింటేనే బాగుంటాయి అనమాట మనకు ఆ వడలు అయితే. ఇంకా అప్పటికప్పటికి వేడి వేడిగా వేసేసి అయితే పంపించేశాను. అప్పుడే అనమాట నిద్ర లేసాడు. ఇంకా బాయ్ బాయ్ అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చాడు. ఇంక ఇక్కడ మా బాబు చూసారు ఇంకా టీవీ అనమాట. ఇంకా లేయడంతో టీవీ. ఇంకా మా బాబుకి మార్నింగ్ అయితే స్కూల్కి మ్యాంగో అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా తిన్న ప్యాకెట్ తీసుకురానా అంటే ఇంక తీసుకొచ్చాడు. చూసే మ్యాంగోస్ అన్నీ తినేస్తాడు. వాడికి ఇష్టమైన ఫ్రూట్స్ అయితే తినేస్తాడు అనమాట. ఇష్టం లేనైతే ఇంకా ఎలా పంపించాం ఇంకా అలానే తీసుకొచ్చేస్తాడు. ఇంక ఇక్కడ అమ్మ నేను వాటర్ తాగని మర్చిపోయాను అని చెప్పేసి ఇంక వీడైతే ఇక్కడ వాటర్ తాగుతూ ఉన్నాడు. ఇంకా మనకి ఇలాగా చిన్న చిన్న పనులు అయితే మనకి ఇప్పటి నుంచి వీళ్ళకి నేర్పియాలి. ఇంక ఇలాగ బాక్స్ తీసుకెళ్ళి షింక్లో పెట్టు అలాగనమాట. ఇలాంటి పనులు ఇప్పటి నుంచే నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి కానీ అయితే బాగా అలవాటు అవుతూ ఉంటుంది. ఫస్ట్ పెట్టనన్నాడు అనమాట. పెట్టినా నేర్చుకోవాలి అంటే ఇంకప్పుడు తీసుకెళ్ళి పెట్టాడు అనమాట. ఇంక ఈ బ్యాగ్ చూసారా లోపల పెట్టినానా అంటే వద్దులేమ్మ ఇక్కడే పెడతాను, మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే ఇంకెక్కడే వాడు బ్యాగ్ పెట్టి ఇంక మళ్ళీ ఇంక వాడు కంటిన్యూ అనమాట. ఇంక టీవీ చూసుకుంటూ ఉన్నాడు.
ఇంకా నెక్స్ట్ అయితే డిన్నర్ ప్రిపేర్ చేసేసాను అనమాట. కర్రీ అయితే ఏం చేయలేదు, ఆఫ్టర్నూన్ చేసిందే ఉండింది. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేసాను, ఇలా విజిల్ కుక్కర్లో పెట్టేసాను అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది కదా ఇందులో అయితే. ఇంకా మా వాడికైతే ఇప్పుడు ఫుడ్ తినిపించాలి. ఆఫ్టర్నూన్ వంకాయ కర్రీ ఇంకా టమాటా పచ్చడి అవి చేశాను. ఇంకా వంకాయ కర్రీ ఉంటే ఇంకా దాంతో అయితే వేసి పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా టీవీ చూస్తారు, ఇంకా ఆన్లోనే ఉంటుంది అది. ఇంకా మా వాడు ఫుడ్ తినేటప్పుడు అయితే ఇంకా నేను పెట్టుకుంటాను, వాడికి మొబైల్ కావాలన్నమాట తినడానికి. ఇంక వాడికి ఫుడ్ తినిపించిన తర్వాత మా వారైతే ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఒక four and half hour four hours ఉండేసి వస్తారనమాట. ఇంకా ఆఫీస్ నుంచి వాళ్ళకి మనీ అయితే వస్తాయి అనమాట. అందులో నుంచి వెండింగ్ మెషిన్లో నుంచి ఇలాగ మిల్లెట్ షేక్ అయితే ఒకటి తీసుకొచ్చారు, ఇంకోటి ఏదో చిక్కీ ఏదో తీసుకొచ్చారనమాట. ఇంక ఈ మిల్లెట్ షేక్ అయితే అసలు ఓకే, టేస్ట్ ఓకే ఓకేగా ఉంది, అంతైతే నచ్చలేదనమాట. ఇంక మా బాబు అయితే నోట్లో పెట్టుకొని చీ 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 అంటని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను మా వారు అయితే తాగేసామన్నమాట. ఇంక ఈ చిక్కీ ఉంది కదా, ఆ చిక్కీ అంతా ఫిఫ్టీ రూపీస్ అంట, చిన్న పీస్ ఉంది అది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంక ఈ మిల్లెట్ షేక్ వచ్చేసి thirty rupees forty five rupees చెప్పాడు. ఇంకా అయితే ఇంక మేము తాగేసాము. ఇంకా మా వారు ఇంకా అందరం అయితే డిన్నర్ అయితే ఇంక మా వారికి అయితే డిన్నర్ పెట్టేసాను. నేనైతే ఆ మిల్క్ షేక్ తాగేసాను, నాకేం ఇంకా పెద్ద ఆకలి అనిపించలేదు అనమాట. ఇంక మా వారికి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మా బాబు చెప్పాను కదా, ఇంక కంటిన్యూ ఇంకా టీవీ ఇంకా ఆన్లోనే ఉంటుంది. ఇంకా చైర్ చూసారు ఎలా వేసుకుని ఇంక టీవీ చూస్తూ ఉన్నాడు. నేను ఈ కీరా తిందామని చెప్పేసి బయట పెట్టుకున్నాను అనమాట. ఇంకెప్పుడో తీసుకొచ్చారు, ఇంకా అలానే ఉండిపోయింది. ఇంక ఈ కీరా తిందామని చెప్పేసి నేనైతే బయట పెట్టుకున్నాను. ఇంకా మా వారు ఇంకా మిల్క్ షేక్ తెచ్చేసరికి ఇంకా మా బాబు తాగడితే ఇంకా నేనే తాగేసాను అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా వాడైతే పార్టీకి వెళ్ళిపోయాడండి. ఇంకా ఫస్ట్ టైం అనమాట, ఇంకా పార్టీకి వెళ్ళిపోయాడు. ఇంకా బెడ్షీట్ అంతా మార్నింగ్ చే తీసేసాను. ఇంకా ఇంక వేరే బెడ్షీట్ అయితే వేశారు. ఇంకా ఇక్కడైతే అంట్లు అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బెడ్ అయితే రెడీగా ఉంది. టైం అయితే ఇంకా టెన్ ఫార్టీ లెవెన్ అయితే అవుతుందన్నమాట. ఇంకా మా బాబు చూసారు, ఇంకా మేము పనుకునే దాకా ఇంక వాడైతే నిద్రపోడు. ఇంకా మొత్తం వర్క్ అయితే అయిపోయింది. ఇంకా మా వారికి అయితే నైట్ షిఫ్ట్ అనమాట. ఇంకా నైట్ అంతా మేల్కొనే ఉంటాడు. మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు అయితే ఉంటుంది. ఇంకా ఇంకా ఈ వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి. Thank you for watching.